ప్రభాకర్ గారు ఏపీకి చేరిక, కాంగ్రెస్ కమిటీలో ప్రతినిధిగా నియామకం మరియు ఏపీసీసీలో ఇన్ఛార్జి వల్ల పదవి నియమించడం జరిగింది. ఇక కాంగ్రెస్ కార్యక్రమాలు మరియు పార్టీ బలోపేతం గడప గడపకు తీసుకొని పోతూ ప్రజలకు పార్టీలోకి సిద్ధాంతాలను తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీలోకి పూర్వ ప్రభావం రావడానికి కారణాలు చర్చ చేస్తూ ప్రభాకర్ గారు నియమించడంతో నిజాయితీ పోల్చింది.
కాంగ్రెస్ పార్టీని బలపరిచే దిశగా రాష్ట్ర కాంగ్రెస్ వైఎస్ షర్మిలారెడ్డి గారు ప్రభాకర్ గారిని పూతలపట్టు నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. కూటమి ప్రభుత్వం కానీ, గత జగన్ పార్టీ ప్రభుత్వం కానీ పోతున్న తీరు చాలా బాధాకరంగా ఉంది, దురదృష్టకరంగా ఉంది. మనం నిన్నటికి నిన్న బంగారుపాలెంలో చూసాం, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శివకుమార్ మీద ఒక భయంకరమైన దాడిని వైసీపీ నాయకులు చేయడం కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పాత్రికేయుల మీద, ఫోర్త్ ఎస్టేట్ మీద ఒక రాజకీయ పార్టీ వాళ్ళు చేయాల్సిన పని కాదు. ఇంకా మనం లోతుగా ఆలోచిస్తే జగన్ గారు వెళ్ళింది మామిడి రైతులను పరామర్శించేదానికి. అసలు మన చిత్తూరు జిల్లాలో మామిడి రైతులకి సమస్య వచ్చిందే ఆ పార్టీ నాయకుడు రామచంద్రారెడ్డి గారి వల్ల. రామచంద్రారెడ్డి గారు ఈ మామిడికాయల రైతుల నుంచి తక్కువ ధరకు కొనేందుకు సిండికేట్ చేశారు.